మమ్మీ, వాళ్ళు పోయిల్లు. మమ్మీ, హలో హలో, వాళ్ళు పోయిల్లు ముంగడ.
అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Gujarat Pilla. Just ఇప్పుడే అరుణాచలం అయితే రీచ్ అవుతున్నాము. అరుణాచలం రీచ్ అవుతుండగానే ఫుల్గా వర్షం స్టార్ట్ అయింది. ట్రైన్లో నుండి నేను వ్యూ తీయడం మర్చిపోయాను, కానీ అరుణాచలం రీచ్ అవుతున్నప్పుడు అరుణగిరి అండి, అరుణాచలం కొండ, అలాగే నంది షేప్లో ఉంటుంది కదా, ట్రైన్లో నుండి వస్తున్నప్పుడే మాకు కనిపించింది, చాలా బాగా అనిపించింది. చూడండి, రాజగోపురం ఎదురుగానే మాకు రూమ్ అయితే దొరికిందండి, మంచిగా దొరికింది రూము. అరుణాచలం రీచ్ అయ్యే వరకు రాత్రి తొమ్మిది అయిందండి. రాత్రి తొమ్మిది అయితే వెంటనే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి హోటల్కి వెళ్ళి తిన్నాము. తర్వాత ఒకసారి గుడి ముందుకు వెళ్ళామండి. ఇప్పుడు ఆల్మోస్ట్ పదకొండు అవుతుంది. ఒకసారి అరుణాచల వీధుల్లో అలా అలా తిరిగాము. నిజంగా అండి, అసలు చెప్తే నమ్మరు, నిజంగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. మేము చాలా అలసిపోయినాం. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ముందు రోజు రాత్రి రెండు గంటలకి నైట్ జర్నీ స్టార్ట్ అయితే నెక్స్ట్ డే రాత్రి ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు అట్లా అరుణాచలం రీచ్ అయినాము. అంతసేపు చాలా విసుగ్గా చిరాగ్గా ఉండే, కాకపోతే అరుణాచలంలో అడుగు పెట్టగానే ఏదో ఒక రకమైన పాజిటివ్ ఫీలింగ్ అండి, మనసుకి ప్రశాంతత, హెడేక్ ఉంటే కూడా మొత్తం తగ్గిపోయింది. తర్వాత నైట్ రూమ్కి వెళ్ళి పడుకొని ఎర్లీ మార్నింగ్ లేచి ఇప్పుడు మార్నింగ్ టెన్ అవుతుందండి, దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. ముందు ఎర్లీ మార్నింగ్ లేచి దర్శనం కాకుండా గిరి ప్రదక్షిణ చేసి తర్వాత దర్శనం చేసుకుందామని అనుకున్నాము. అయితే ఎర్లీ మార్నింగ్ తొందరగా లేవలేకపోయామండి. ఇప్పటికే వన్ వీక్ కంటే ఎక్కువ అవుతుంది కదా తిరగడం స్టార్ట్ అయిపోయి, అందరూ అలసిపోయారు కాబట్టి లేవలేకపోయారు. సిక్స్ సెవెన్కి లేసేసరికి ఫ్రెష్ అప్ అయిపోయేసరికి ఎనిమిది తొమ్మిది అయిపోయింది. అయితే ఇక్కడ వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎండ ఎక్కువగా ఉంటుంది, పది పదకొండు అయ్యేసరికి ఎండ ఎక్కువ అవుతుంది, సరిగా నడవలేరు, ఈవినింగ్ చేస్తే బెటర్ అని చెప్పారు గిరి ప్రదక్షిణ. అందుకని మేము ముందే దర్శనానికి వచ్చామండి. దర్శనానికి వచ్చినప్పుడు మనకి ఎంట్రీలోనే సుబ్రహ్మణ్య స్వామి వారి టెంపుల్ ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత అరుణాచలంలో నంది, అలాగే అరుణాచలం ఆలయంలోనే ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ అగ్నిలింగాన్ని దర్శనం చేసుకోవడానికైతే వెళ్తున్నామండి. చూడండి ఒకసారి, అరుణాచలం గుడి చాలా పెద్దగా ఉంది, చాలా రకాల టెంపుల్స్ ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి.
కోనేరు కూడా ఉంది కానీ బంద్ ఉందండి, స్నానాలు అలా ఏం చేయట్లేరు ఎవరు. ఎంత ఎక్కువ మంది రష్ ఉన్నా కానీ ఒక వన్ అవర్ టూ అవర్స్లో దర్శనం అయితే అయిపోతుంది. కార్తీక పౌర్ణమి రోజు అయితే ఏడెనిమిది గంటలు పట్టుద్దండి. మనం దర్శనానికి వెళ్ళే దారిలోనే అరుణాచలం టెంపుల్ మ్యాప్ అండి. మొత్తము మ్యాప్ అంటే ఇక్కడ మనకి శాంపిల్గా ఇట్లా కట్టినట్టు పెడతారు కదా, అట్లా పెట్టారు చూడండి. ప్లానింగ్ ఎలా ఉందనేది. చుట్టూ రాజగోపురాలు, అలాగే ప్రహరీ గోడ, లోపల ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ ప్రతి ఒక్కటి ఇలా ప్లాన్ చేసి పెట్టిల్లు టెంపుల్ మ్యాప్ అయితే. ఇప్పుడు మేము దర్శనం లైన్లోనే వెళ్తున్నాము. ఫ్రీ దర్శనానికి వెళ్తే ఒక గంట సేపు పట్టిందండి. మేము నెక్స్ట్ డే కూడా దర్శనం చేసుకున్నాము. అప్పుడు మేము ఫైవ్ మినిట్స్లో దర్శనం చేసుకున్నాము. ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి వెళ్ళాము అప్పుడు. అయితే గిరి ప్రదక్షిణ చేయడానికంటే ముందు దర్శనం చేసుకున్నాం కదా, అందుకని నెక్స్ట్ డే మళ్ళీ గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత కూడా దర్శనం చేసుకున్నాము. మాకు ఇక్కడ టూ త్రీ డేస్ ఉండే ఛాన్స్ దొరికిందండి. చాలా బాగా అనిపించింది. లైఫ్లో ఒక్కసారైనా ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ప్లేస్ అండి అరుణాచలం. నేను ఇన్స్టాగ్రామ్లో చాగంటి వారి ప్రవచనాలు విన్నప్పుడు ఆయన చెప్పే మాటల్లో ఎప్పుడు అరుణాచలం వెళ్తామా, అసలు వెళ్తామా లేదా, అరుణాచలం వెళ్ళాలంటే ఆ శివయ్య ఆజ్ఞ ఉండాలి అని చెప్పారు కదా, వెళ్తామో లేదో అని చాలా అనుకున్నాను. కానీ చాలా తొందరగానే నా కోరిక నెరవేరింది. ఇప్పటి వరకు నేను చాలా టెంపుల్సే విజిట్ చేశాను. నేను చూసిన టెంపుల్స్ అన్నిటిలో ఈ అరుణాచలం టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా రిలాక్సింగ్గా అనిపించింది. ప్రతి ఒక్కరు జీవితంలో ఒక్కసారైనా చూడాలండి. మెయిన్ టెంపుల్లో నేను కొద్దిగా వీడియో తీశాను. ఇక్కడ అరటాకులతో అలాగే కొబ్బరి ఆకులలో సారీ కొబ్బరి ఆకులతో రామచిలకల్లాగా చేసి ఇలా వేలాడదీసి చాలా నేచురల్ సింపుల్ డెకరేషన్ చేశారు. టెంపుల్ మొత్తం రాతితో కట్టినదే అయినా చాలా చల్లగా ఉంది. మేము సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకుంటున్నప్పుడైతే ఒక అతను పెద్ద ఆయన, చాలా ఏజ్ ఉంటుంది, అతను తమిళంలో పాట పాడుతున్నాడు, దేవుడి ఆరాధన చేస్తున్నాడండి. ఎంత బాగా చేశాడో. టెంపుల్ లోపల వీడియో తీయకూడదు కాబట్టి తీయలేదు, కానీ అసలు ఎంత బాగా అనిపించిందో వింటుంటే అసలు జన్మ ధన్యమైంది అనిపించింది. అతను అంత బాగా పాడాడు. ఇప్పుడు మేము దర్శనం చేసుకొని వెనక సైడ్కి వెళ్తున్నామండి. వెనక సైడ్ నుంచి బయటికి వెళ్ళేసి మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకోవాలి. చాలా వరకు ఇంగ్లీష్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అరుణాచలం టెంపుల్స్లో ఎక్కువ మంది ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఉన్నారండి. స్కందాశ్రమం వెళ్ళినప్పుడు కూడా కనిపించారు, గిరి ప్రదక్షిణలో కూడా కనిపించారు, అలాగే టెంపుల్లో కూడా కనిపించారండి. చాలామంది కనిపించారు. మనం దర్శనం చేసుకో సారీ మనం దర్శనం చేసుకొని బయటకు వస్తున్నప్పుడు చూడండి ఎన్నో రకాల శివలింగాలు ఉంటాయి. ఇక్కడ నేను సైడ్ నుండి కొద్ది కొద్దిగా వీడియో తీస్తానండి, ఎందుకంటే టెంపుల్స్లో సరిగా వీడియో తీయడం అలౌడ్ ఉండదు కాబట్టి. ఒక దగ్గర ఒక పది పదిహేను నిమిషాల పాటు కూర్చున్నాము. కూర్చున్నప్పుడు కూడా రెండు మూడు చిన్న క్లిప్స్ అయితే తీశాను.
చూడండి, టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉందండి. నిజంగా తమిళనాడులో టెంపుల్స్ సూపర్గా ఉంటాయి. కన్స్ట్రక్షన్ విధానం అయితే సూపర్గా ఉంటది. చాలా సంవత్సరాల కింద కట్టుంటాయి, రాతితో కట్టుంటాయి. చాలా బాగా అనిపిస్తది. అసలు నాకైతే తమిళనాడులో ఉన్న టెంపుల్స్ అన్నీ చూసి వెళ్ళాలనిపించింది. కాకపోతే అన్నీ ఒకేసారి దర్శించుకోవడం కుదరదు కాబట్టి పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు, వీలు కుదిరినప్పుడు సంవత్సరానికి ఒక టెంపుల్ అయినా పెట్టుకోవాలి చూడ్డం అని అనిపించిందండి. ఇక్కడ నుండి బయటకు వెళ్తున్న టైంలో చిన్న లడ్డు ప్రసాదంగా ఇచ్చిళ్ళు. అలాగే ఇక్కడ కర్పూర హారతులు అలాగే దీపాలు వెలిగించడం ప్రతి చోట ఉందండి. మన ఇష్టము, వెలిగించాలనుకుంటే వెలిగించవచ్చు. కర్పూర హారతులు అలాగే దీపాలు అక్కడే అమ్ముతున్నారు, అక్కడే తీసి అక్కడే వెలిగించవచ్చు. ఇక్కడ మాకు ఫారెన్ నుండి వచ్చిన ఒక ఓల్డ్ కపుల్ కూడా కలిసారండి. మాకు సరిగా ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి ఎక్కువగా మాట్లాడలేదులే కానీ కొంచెం మాట్లాడాము. వీళ్ళే అండి వాళ్ళు. ఏదో వచ్చిరాని ఇంగ్లీష్లో కొద్ది కొద్దిగా అడిగాము, వాళ్ళు కూడా చెప్పారు. వాళ్ళు హంపి అలాగే ఇంకేమేమో కొన్ని ప్లేసులు, ముందు ముంబై వచ్చారంట, ముంబై నుండి హంపి వచ్చారంట, హంపి నుండి అరుణాచలం వచ్చారంట. ఇంకా కూడా ప్లేసెస్ చూసేటివి ఉన్నాయి, మధుర మీనాక్షి టెంపుల్స్ అని. వీళ్ళని ఒక గైడ్ అన్ని చూపిస్తున్నాడు వీళ్ళకు. ఈ చెట్టు ఎవరైనా గుర్తుపట్టారా అండి? అరుణాచలం టెంపుల్లోనే ఉంటుంది మారేడు చెట్టు. సారీ అండి, బిల్వ వృక్షం అండి ఇది. ఈ చెట్టు మీద మునులు, ఋషులు బల్లుల రూపంలో ఉంటారు అని అంటారండి. చాలా మంది కనిపిస్తాయా లేదా బల్లులని చూస్తున్నారు. మేము కూడా చూసాము, మాకు మూడు కనిపించాయి. చాలా చిన్నగా చెట్టు కలర్లోనే, అంటే మన చెట్టు బెరడు కలర్లోనే చెట్టుకే అంటుకపోయి ఉన్నట్టుగా ఉంటాయండి. కనిపించి కనిపించినట్టు కనిపిస్తాయి. ఎవరికో ఒక్కరికి కనిపిస్తే వాళ్ళు చూపిస్తే మిగతా వాళ్ళు చూస్తారు. వీడియోలో కూడా సరిగా రికార్డ్ అవ్వలేదండి, అంత చిన్నగా ఉన్నాయి. నేను చూపించడానికి బాగా ట్రై చేసిన అండి, కానీ వీడియోలో రికార్డ్ అవ్వలేదు. మంచి క్వాలిటీ కెమెరాస్ అయితే రికార్డ్ అవుతాయి అనుకుంటా. ఇక్కడ మనం దర్శనం చేసుకొని బయటకు వస్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో ఒక పక్కకి వెళ్తే ఈ చెట్టు ఉంటదండి. ఇక్కడ ప్రసాదంగా పులిహోర ఇచ్చారు. ఒక వైపుకు అందరూ కూర్చొని తినే విధంగా ఇలా రేకులతో ఇలా షెడ్ లాగా వేసిందండి. ఇక్కడ గోపురాలు కానీ గుడి కానీ అన్నీ చాలా బాగున్నాయి. చూసే కొద్దీ చూడాలనిపించింది. మేము హడావిడిగా వెళ్ళిపోయాం ఎక్కడి నుండైనా, కానీ అరుణాచలంలో మాత్రం త్రీ డేస్ ఉన్నామండి. ఆ విషయం మాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు నేను నిల్చొనున్న ప్లేస్లో దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత రెండో గోపురం అండి. ఇక్కడ నిల్చొని చుట్టూ తిరిగి చూస్తే ఆల్మోస్ట్ టెంపుల్ అంతా కనిపిస్తది. కొద్దిగా వీడియో కూడా తీయడానికి ట్రై చేసిన. అరుణాచలంలో శివయ్యని దర్శించుకున్న ఆనందం నా ఫేస్లో అయితే మీకు కనిపిస్తుందండి.
చాలా హ్యాపీగా అనిపించింది. అసలు నేను ఇంటి దగ్గర నుండి బయలుదేరుతున్నప్పుడు వెళ్తామా లేదా, మధ్యలో ఏమైనా ఆటంకాలు వస్తాయా అని చాలా అంటే చాలా భయపడ్డాను.
వాళ్ళు పొయ్యిలు ముంగడ.
కానీ మొత్తానికి అరుణాచలం వెళ్ళి శివయ్యని దర్శించుకున్నాము. గిరి ప్రదక్షిణ చేసాము, స్కందాశ్రమానికి వెళ్ళాము. అన్నీ బాగా జరిగాయండి. ఏదైనా అనుకున్నప్పుడు ఆగద్దండి. వెళ్ళాలి అనుకున్నప్పుడు మంచి మంచి ప్లేస్కి వెళ్ళి వస్తూనే ఉండాలి. డబ్బులు ఉంటాయా అని అనుకోవచ్చు. కాకపోతే డబ్బులు అనేవి ఎప్పుడూ ఇబ్బందే అండి ప్రతి ఒక్కరికి. ఎలాగో అలా అడ్జస్ట్ చేసుకొని వెళ్ళి రావాలి. డబ్బులు ఉన్నప్పుడే వెళ్దామంటే జీవితం అయిపోతుంది, కానీ వెళ్ళడం మాత్రం కుదరదు. ఏమైనా కష్టాలు ఉన్నా కానీ, బాధలు ఉన్నా కానీ ఆలోచించుకుంటూ ఉంటే అవి తగ్గవు కదా అండి. కానీ ఇలా ఒకసారి డివోషనల్ జర్నీ చేసి వస్తే కష్టాలు, బాధలు, భారాలు తగ్గకపోయినా మనసుపై ఉన్న భారం మాత్రం తగ్గుతుంది, తేలికగా అనిపిస్తుంది. ఇక్కడ పాతాళలింగం అని ఉంటుందండి. పాతాళలింగాన్ని కూడా దర్శించుకున్నాము. కింది వైపుకు లోపటి వైపుకు ఉంటుంది. ఒకసారి అలా అనిపించింది అరుణాచలంలో సెటిల్ అయ్యే ఛాన్స్ దొరికితే బాగుండని. ఎందుకో అక్కడ ఉన్నంతసేపు రిలాక్సింగ్గా చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ రమణ మహర్షి చిన్నప్పటి నుంచి ఆయన హిస్టరీ మొత్తం ఫోటో ఫ్రేమ్స్లో ఫొటోస్తో సహా రాసుందండి ఇంగ్లీష్లో, అలాగే తమిళంలో రాసుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపికగా చదువుకోవచ్చు. నెక్స్ట్ గిరి ప్రదక్షిణ వీడియో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి, కష్టపడి వీడియో తీశాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు. లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you for watching friends.